హాయ్ అండి. ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ప్రోటీన్ పౌడరు ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దామండి. వాటికి కావలసిన పదార్థాలు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. Sunflower seeds, flax seeds, watermelon seeds, pumpkin seeds అండి. నువ్వులు, గ్రౌండ్ నట్స్, మునగాకు, కరివేపాకు, వీటికి తగిన కారము, కారంకి సంబంధించిన ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులండి. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఈ మిగతా ఐటమ్స్ అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకున్నానండి. ఇవి బాగా చల్లగైన తర్వాత దేనికదే పౌడర్ చేసుకొని సపరేట్ సపరేట్గా పౌడర్ చేసుకోండి. అన్నీ కలిపి మిక్స్ చేసుకొని అందులో సాల్ట్ తగినంత మీ టేస్ట్కి తగినట్టుగా కలుపుకోండి. ఇది చాలా హెల్తీ అండి. మనం అన్నిట్లో యూజ్ చేసుకోవచ్చు. టిఫిన్లోకి, భోజనంకి, రోటీకి, అన్నిటికీ డైలీ కొంచెం తింటే చాలా మంచిదండి ఇది. దీంట్లో ఉసిరికాయ కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇవి బాగా చల్లగైన తర్వాతే మిక్సీ పట్టాలండి, లేకపోతే ఇందులోంచి ఆయిల్ లాగా వచ్చేస్తుంది. దేనికదే మిక్సీ చేసుకొని అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలండి. వేడి వేడి అన్నంలో నెయ్యి కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దోశ, ఇడ్లీ, రోటీ అన్నిటికీ కూడా ఇది బాగానే ఉంటుందండి. ఎక్కువైతే రైస్లో బాగుంటుంది. దీంట్లో ఉసిరికాయ కలిపితే కూడా చాలా బాగుంటుందండి. ఉసిరికాయ కూడా ఫ్రై చేసి పెట్టానండి. ఇందులో మిక్స్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ట్రై చేయండి.